శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శంకర్ల వారు ఈ శ్లోకంలో సౌందర్యలహరిలోని డెబ్బై ఒకటవ శ్లోకంలో అమ్మవారి యొక్క నఖ కాంతులను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. వశిన్యాది వాగ్దేవతలు కూడా అమ్మవారి యొక్క నఖ కాంతులను మన చేత ధ్యానం చేయించారు. ఆ ధ్యానం మనలోని తమో గుణాన్ని తొలగిస్తుంది అంటూ అక్కడ ఫలాన్ని వివరించారు.
నాముద్యోతైః నవనళిన రాగం విహసతా కరాణాం తే కాంతి కథయ కథయామః కథముమే కయాచిత్వా సామ్యం భజతు కలయా హంతకమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారసచణం.
అమ్మవారి యొక్క గోళ్ళ నుంచి ఉద్భవించిన కాంతులు అవి ఎలా ఉన్నాయి అంటే నవనళిన రాగం, అప్పుడే వికసించిన తామర పువ్వుల యొక్క కాంతును కూడా అపహసిస్తున్నట్టు ఉన్నాయి. విహసతాం అంటే అపహాసం చేస్తున్నట్టుగా ఉంది నీ యొక్క కరాణాం తే కాంతిం, కరాణాం తే కాంతిం నీ యొక్క హస్తముల గోళ్ళ యొక్క కాంతులు అప్పుడే వికసించిన తామర పుష్పాల కాంతులను కూడా అపహాసం చేస్తున్నట్టుగా ఉంది అంటున్నారు. నకానాం ఉద్యోతై నవనళిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయా ఎలా కథయామహ వర్ణింపగలము. కథయ అంటే ఎలా, కథయామహ అంటే వర్ణింపగలము. కథం ఉమే, కథం ఉమే అంటే చెప్పు ఉమా అంటున్నారు. ఏంటంటే ఇక్కడ అమ్మవారి యొక్క చేతులను మనము పాదాలని కరకమలములు చరణకమలములు అని కమలాలతో పోలుస్తూ ఉంటాం కదా. ఆ పోల్చటాన్ని స్వామివారి ఇక్కడ తెలియజేస్తున్నారు. అమ్మవారి యొక్క గోళ్లలో ఉన్న కాంతులే అమ్మవారి ఆ తామరల యొక్క అప్పుడే వికసించిన తామర పుష్పాల యొక్క కాంతులను అపహాసం చేస్తూ ఉన్నాయి కదా. ఇక అమ్మవారి యొక్క చేతులను ఆ తామర పుష్పాలతో ఎలా పోలుస్తారు అంటున్నారు. ఒకవేళ కయాచిత్వా సామ్యం లేదు ఏదో విధంగా పోలిక చెప్పవలసిందే అంటే అమ్మవారు యది క్రీడల్లక్ష్మి, లక్ష్మీదేవి ఆడుకుంటూ ఉన్నప్పుడు అమ్మవారు ఎలా ఆడుకుంటారు అంటే తన యొక్క పాదాలని కమలాల యందు ఉంచి అటు ఇటు పాదాలు కదుపుతూ ఆడుతూ ఉంటారు. అప్పుడు చరణతలలాక్షారసచణం, అమ్మవారు తన పాదాలకు ఎర్రటి లత్తుక రసం అద్ది ఉండటం చేత, అలంకరించుకుని ఉండటం చేత, ఆ పాదములు కమలాలపై ఉంచటం చేత వాటికి కాస్త ఆ లత్తుక రసం అంటి అవి అమ్మవారి యొక్క ఆ పాదాల యొక్క ఎరుపు రంగుతో కాస్త పోలి ఉంటున్నాయి. అది ఎంత అంటే పదహారవ వంతు మాత్రమే, అంతేకాని సంపూర్ణంగా మాత్రం కాదు అంటున్నారు స్వామివారు. ఎందుకంటే ఆ కమలాలు
కమలాలు వికసించిన కొంతకాలం కొంతసేపటి నుంచి వాడిపోవటం మొదలు పెడతాయి. అంటే వాటికి సూర్య అస్తమయం అయ్యేసరికి అవి వాడి వడలిపోతాయి. అలాంటి వాటితో అమ్మవారిని యొక్క పాదాలను ఎలా పోలుస్తారు అంటూ. అంతేకాదు, మరో శ్లోకంలో మరింత వైభవంగా అమ్మవారి యొక్క పాదాలని మన చేత ధ్యానం చేయిస్తారు. అక్కడ అమ్మవారి యొక్క పాదాలకి కమలాలకి చక్కగా భేదాలను వివరిస్తూ స్వామి వర్ణించారు. ఒక భావాన్ని ఒకసారి విందాం. ఓ పార్వతీదేవి, అప్పుడే వికసించిన తామర పువ్వు యొక్క కాంతిని కూడా పరిహసిస్తున్నట్లుగా ఉన్నాయి నీ గోళ్ల యొక్క కాంతులు. అలాంటిది నీ హస్తముల యొక్క శోభను ఏ విధంగా వర్ణింపగలము చెప్పుమా అంటున్నారు. ఒకవేళ ఎలాగైనా చెప్పాలి అంటే కదాచిత్ ఏదో విధంగా చెప్పాలి అన్నట్టయితే యొక్క పాదములను కమలములనుందు నీ యొక్క పాదాలని కమలాలయందు ఉంచి నీవు అటు ఇటు తిప్పుతూ ఆడుతూ ఉండటం చేత నీ పాదాలకు అద్దుకున్న ఆ లత్తుక రసం కాస్త కమలాలకి అంటి అవి అలా ప్రకాశిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అది కూడా ఎంత, పదహారవ వంతు మాత్రమే అంటున్నారు. పదహారవ మా వంతు మాత్రమే ప్రకాశిస్తూ ఉన్నాయి. సంపూర్ణంగా మాత్రము ఆ కమలాలతో నీ పాదాలని కానీ హస్తాలని కానీ పోల్చడం తగదు అంటున్నారు. శ్రీమాత్రే నమః.